సూచనల మేరకు నా పర్యవేక్షణలో 3 టౌన్ సిఐ సివి అప్పారావు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ అప్పలరాజు గారు మరియు సిసిఎస్సిఐ శ్రీధర్ కుమారు, వారి సిబ్బంది SS Anand Reddy, BNK Swamy, head constables Prasad, Venkataramana, constable Suresh గారులను చైన్ స్నాచర్స్ ఆటకట్టించేందుకు ప్రత్యేక బృందాలుగా ఏర్పరిచి రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పగలు రాత్రి నిరంతరం గస్తీ బృందాలను పెంచి సాంప్రదాయక మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈరోజు ఖచ్చితమైన సమాచారం మేరకు కాతేరు అండర్ బ్రిడ్జ్ సమీపంలో వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఒక ముద్దాయిని అదుపులో తీసుకుని విచారించగా తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి టౌన్లో 3, ఏలూరు జిల్లాలో పరిధిలో అంటే జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో 7, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో 2, మొత్తం 12 కేసులు కన్ఫైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా దగ్గర జరిగినటువంటి 3 కేసులకు సంబంధించి దాదాపు 130 గ్రాముల బంగారం, మా దగ్గర జరిగినటువంటి 3 టౌన్లో 2, రాజానగరం పరిధిలో 1, 3 కేసులకు సంబంధించి 130 గ్రాముల బంగారాన్ని ఆడు ఈ నేరాలకు ఉపయోగించినటువంటి యాక్సిస్ స్కూటీని స్వాధీనం చేసుకున్నాం. అదేవిధంగా అతని కన్ఫెషన్లో కొయ్యలగూడెంలో 7 నేరాలు చేశానని, అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో 7 నేరాలు, కొయ్యలగూడెం 2 నేరాలకు సంబంధించిన గోల్డ్ కూడా ముత్తూట్ ఫైనాన్స్లో ఉన్నట్టు మాకు చెప్పారు. ఈరోజు ఈ ముద్దాయిని అరెస్ట్ చేసి అతని దగ్గర 130 గ్రాముల బంగారం సుమారు 13 లక్షల రూపాయలు విలువ గల బంగారం స్వాధీనం చేసుకుని కొయ్యలగూడెం సంబంధించిన 2 కేసుల ప్రాపర్టీని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అరెస్ట్ కాబడిన ముద్దాయి వివరాలు: ఇతని పేరు దేశాల ప్రవీణ్, తండ్రి వెంకటేశ్వరరావు, 29 ఇయర్స్, తాడిమల గ్రామం, నిడదవోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఇతనిపై గతంలో కూడా కేసులు ఉన్నాయి. అది గేమింగ్ యాప్ ఒకటి, తర్వాత సమశ్రీగూడెం పోలీస్ స్టేషన్లో అమ్మాయిని వేధించిన కేసు ఒకటి, తర్వాత పోలవరం పోలీస్ స్టేషన్లో ఇసుక అక్రమ రవాణా కేసు. ఈ కేసులు అతను పాత కేసులు నేరస్తుడు. ఇతను పట్టుకోవడానికి ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఈ సందర్భంగా అతని యొక్క యాక్సిస్ బండిని 130 grams gold worth rupees 13 lakhs మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఇతను అరెస్ట్ చేసిన తర్వాత టౌన్లో నేరాలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చినాయి. స్నాచింగ్స్
సార్, ఈయన ఒక్కరేనండి? ఈయనతో పాటు గ్యాంగ్ ఎవరైనా ఉన్నారా?
సింగిల్ అఫెండర్ అండి ఇతను, సింగిల్ అఫెండర్.
పాత నేర చరిత్ర ఏమైనా ఉందండి?
పాత క్రైమ్ లేదు కానీ కొట్లాట కేసులు, అమ్మాయిలను గొడవ చేసిన కేసులు అవి ఉన్నాయి.
అవార్డ్స్ అయినా ఇస్తారు సార్ మన ఫ్యామిలీ?
ఈ సందర్భంగా ఎస్పీ గారు ఇతన్ని పట్టుకోవడంలో ప్రత్యేకమైన ప్రతిభ కనపరిచిన సిఎస్ ఇద్దరికి, ఎస్ఐఎస్కి, సిబ్బంది అందరికి కూడా ప్రత్యేకమైన రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. అభినందించారు ఈ సందర్భంగా ఎస్పీ గారు.
సార్, ఏదైనా సూచన చెప్తారు, చెప్పండి.
ప్రజలు అదే ఇలాంటి నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ప్రజలు కూడా ఈ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండి పోలీసు వారికి సహకరించాలి. ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కానీ మరి ఇతర ఇతర కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ఆభరణాలు జాగ్రత్తగా తగిన సూచనలు సలహా చూసుకొని వెళ్ళాలి. కానీ అట్లనే మనం ఎట్లా పడితే అట్లా టైం ఆడ్ అవర్స్లో ఒంటరి ఆడ్ అవర్స్లో వెళ్ళటం ఇబ్బంది. అదేవిధంగా ఎవరన్నా సమ్మర్ వెకేషన్స్ కాబట్టి పిల్లలతో ఊరు వెళ్తుంటే వాళ్ళందరూ కూడా మాకు కనుక చెప్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో వాళ్ళకి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఒకటి పెడతాం. అది కనుక పెడితే ఎవరైనా నేరస్తులు కానీ గుర్తు లేని వ్యక్తి ఇంట్లో ప్రవేశిస్తే అమ్మని మా కంట్రోల్ రూమ్లో అలారం మోగిద్ది. దాన్ని బట్టి దగ్గరలో ఉండి బీటి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నేరస్తుని పట్టుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. LHMS సిస్టాన్ని ఉపయోగించుకోవాలి.
Sridhar Kumar.
Sridhar Kumar CI.
Sridhar Kumar.